కంది పంట లోపల చూసుకున్నట్లయితే కాయదొలచే పురుగులో ముఖ్యంగా మూడు రకాలైనటువంటి కాయదొలచే పురుగులు, శనగపచ్చ పురుగు, మారకమచ్చ పురుగు, కాయ ఈగ అనేది ముఖ్యమైనవి. ఈ యొక్క పురుగులు అనేది కంది పంటను మనకు ఎక్కువగా డిసెంబర్ మాసం లోపల అంటే చలి ప్రాంతం లోపల ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. అందులోపల మారకమచ్చల పురుగు అనేది మన తెలంగాణ రాష్ట్రం లోపల చాలా విరివిగా ఆశించి ఎక్కువగా నష్టపరుస్తుంది. ఈ పురుగు ఉందా లేదా అని గుర్తించడానికి రైతు సోదరులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కడైతే ఆకులు అనేది చుట్టుకొని ఉన్నట్టు కనిపించడం, తర్వాత ఈ యొక్క పురుగు అనేది ఆకుల మీద గుడ్లు పెట్టి వాటి నుంచి పొదిగినటువంటి పిల్ల పురుగులు ఆకులను చుట్టేయడం, అంతేకాకుండా పూత దశ లోపల ఉండేటటువంటి పూతను చుట్టుకొని ఉండడం అనేది గమనించడం జరుగుతుంది. దీని నివారణకు చూసుకున్నట్లయితే తప్పకుండా ఎకరానికి ఒక 4 లింగాకర్షణ బుట్టలు అనేది అమర్చుకోవాలి. అది మనకు మరక మచ్చల పురుగు కావచ్చు, శనగపచ్చ పురుగు కావచ్చు, ఏ పురుగు అయినా కూడా ఎకరానికి ఒక 4 లింగాకర్షణ బుట్టలు అనేది అమర్చుకోవడం అనేది ఉత్తమం. అంతేకాకుండా పంట లోపల అక్కడక్కడ మధ్యలో వయాకార పంగలకర్రలు అనేది అమర్చుకోవాలి. ఈ యొక్క పంగలకర్రలు అమర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే వాటి మీద పక్షులు వాడి ఆ యొక్క పక్షులు ఎక్కడైతే మనకు ఈ యొక్క శనగపచ్చ పురుగు కానీ, తర్వాత నెక్స్ట్ మరక మచ్చల పురుగు కానీ, ఇతర పొగాకు లద్దె పురుగు కానీ ఉంటాయో వాటిని ఏరి తినడానికి అవకాశం ఉంటుంది. మనం పెట్టుకున్నటువంటి లింగాకర్షణ బుట్ట లోపల ఉండేటటువంటి లూర్ ఒక రకమైన వాసన విడుదల చేయడం వలన మనకు ఆ పొలం లోపల ఎక్కడైతే మొగరెక్క పురుగులు ఉన్నావో ఆ యొక్క మొగ రెక్క పురుగులు ఆకర్షితమైపోయి ఆ యొక్క పురుగులు ఆ యొక్క లింగాకర్షణ బుట్ట లోపల పడడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మొగ పురుగులు ఆ యొక్క లింగాకర్షణ బుట్టలో పడినప్పుడు మొగరెక్క పురుగుకు ఆగరెక్క పురుగుకి కలయిక ఉండదు కాబట్టి ఆడరెక్క పురుగు అనేది గుడ్లు పెట్టకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. తొలి దశ లోపల అయితేనేమో ఒక్కసారి వేప గింజల కషాయం 5 ml litre నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉంటే మాత్రం ఒక్కసారి లాంబ్డా సహలోత్రిన్ అనేటటువంటి మందు 0.5 ml లేదంటే ఇట్లా లాంబ్డా సహలోత్రిన్ ప్లస్ క్లోరాంత్రానోలిపోల్ కలిసినటువంటి మందును 0.5 ml litre నీటికి కలిపి పిచికారి చేసుకోవచ్చు. ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేసే రైతులు మాత్రం ఒకసారి స్పైనోసాడ్ అనేటటువంటి మందును 0.3 ml litre నీటికి అంటే 60 మిల్లీ లీటర్లను 200 లీటర్ల నీళ్ళలో కలిపేసుకొని లేత పూత దశ లోపల అంటే పూ మొగ్గలు ఏర్పడే దశ లోపల పిచికారి చేసుకున్నట్లయితే మనం ఈ యొక్క కంది లోపల వచ్చేటటువంటి కాయతొలచు పురుగులను సమర్థవంతంగా అదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల లోపల పూత దశ లోపల అంటే ఎక్కువ పూత బిర్రు పూత మీద ఉన్నప్పుడు మాత్రం పురుగు మందులు పిచికారి చేయకపోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే ఆ సమయం లోపల చాలామంది రైతు సోదరులు ట్రాక్టర్ డ్రమ్ స్ప్రేయర్ తోటి పిచికారి చేశారు కాబట్టి ఆ యొక్క స్ప్రేయర్ యొక్క పంపు వలన పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆ దశ లోపల నీటి తడులు కూడా పెట్టకపోవడం అనేది ఉత్తమం. ఎక్కువ నీటి తడి పెట్టినా కూడా పంట నుంచి పూత రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిఫార్సు చేసిన మందులనే సిఫార్సు చేసిన మోతాదులనే వాడడం వల్ల ఈ యొక్క కంది పంట లోపల ముఖ్యంగా మెయిన్ సమస్య అయినటువంటి ఈ యొక్క కాయదొలచే పురుగులను అదుపు చేసుకుని రైతులు అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది.